హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు మనం నల్లేరు కాడలతో పొడి తయారు చేసుకోవచ్చు. అయితే నల్లేరు కాడల వల్ల ప్రయోజనం ఏమిటి? చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఎముకలు దృఢంగా ఉండడం, ఒళ్ళు వాపులకి, తర్వాత ఇరిగిన ఎముకలు తొందరగా అతుక్కునే శక్తి ఈ నల్లేరు కాడల్లో ఉందటండి. ఒక్కసారి మీరు యూట్యూబ్కి వెళ్ళి సెర్చ్ చేయండి, నల్లేరు కాడ వల్ల ప్రయోజనం ఏమిటి అనేసి మనం ఒక్కసారి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దీనివల్ల ప్రయోజనాలు ఏంటనేది మీకు బాగా అర్థమవుతుంది. అయితే దీన్ని చాలామంది పులుసు పెడతారు, పచ్చడి చేస్తారు, పొడి చేస్తారు. దీన్ని ఎండబెట్టి పౌడర్ చేసుకుని ఉదయాన్నే వేడి నీళ్ళ కలుపుకొని తాగుతారు. చాలా రకాలుగా తినాలి, ఇది ఎన్ని రకాలుగా తినచ్చు. అయితే మెయిన్ ఏంటంటే అండి, ఈరోజు ఈ నల్లేరు కాడలో మనం డైరెక్ట్గా ఇలా చేసుకోవడానికి లేదు, ఎందుకంటే దీని నుంచి చాలా దురదండి చేతులు. ఆయిల్ రాసుకొని మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి. అయితే ఎలా అంటే ఇలా క్లీన్ చేసుకోవాలండి. చూసారా, నేతవైతే ఇలా తొక్కలు వచ్చేసినాయి, లేదంటే కొంచెం ఇలాగ ఈ నాలుగు కొసలు ఉన్నాయి కదండి, దీంట్లో పీచు పదార్థం ఎక్కువ ఉందన్నమాట. మన బీరకాయకి ఎలా ఉంటుందో అలా ఉంది. ఇది తీసేయాలి మనం, మొత్తం తీసి క్లీన్ చేసుకున్నాం. ఇది దీన్ని క్లీన్ చేసిన తర్వాత దీన్ని ఏం చేశానంటే సాల్ట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచానండి. ఉంచిన తర్వాత రెండు మూడు సార్లు క్లీన్ చేశాను శుభ్రంగా. ఇంకా పీచు చూసారా, ఇంకా అక్కడక్కడ ఉంది, పీచు అనేది ఎక్కువ ఉందన్నమాట దీంట్లో. తర్వాత ఇది తినడం వల్ల చాలా ఆరోగ్యం అటండి. మెయిన్ ఒళ్ళు వాపులకి, ఎముకలు బలంగా ఉండడానికి, తర్వాత ఇరిగిన ఎముకల్ని అతుక్కోవడానికి. మీకు అర్థమైంది కదండి. అయితే దీనివల్ల ప్రయోజనాలు మనం విన్నాం. అయితే రేరుగా ఇవి ఎక్కడ దొరుకుతాయంటే పల్లెటూరులో పొదలకు అల్లుకొని ఉంటాయండి. నిన్న మొన్న స్నానానికి వెళ్ళి వస్తూ ఉంటే బ్రహ్మచెవుడు మొక్కలకి ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్లో పెట్టాను చూడండి, అతుక్కుపోయి ఉన్నాయండి. మొత్తం అంత పందిరిలాగా అతుక్కుపోయింది. మనం ఎప్పుడైనా కనుపు కనుపుకి కూడా ఏరులా వస్తుంది. మనం ఏం అవసరంలా చిన్న ఇలా కనుపులా ఇది ఇరుచుకొని మనం చిన్న కుండీలో మన ఇంటి దగ్గర కప్పెట్టుకుంటే దీన్ని మన ఇంట్లోనే పెంచుకోవచ్చు అనమాట. సింపుల్గా అల్లుకుపోతుంది. ఇది చిన్న ముక్క వేసుకుంటే చాలండి. నేను ఆల్రెడీ వేసాను, మీకు చూపిస్తాను నేను. కుండీలో కప్పెడితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నల్లేరు. ఎందుకంటే మనకు అస్తమానం బయట దొరకదు కాబట్టి సిటీలో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే తెప్పించి బోల్డు మొక్కలు పెంచుతున్నారు కదా, ఇది పెంచుకోండి, ఓకేనా? అయితే మనం ఇప్పుడు ఇది క్లీన్ చేసుకున్నాము. దీన్ని పొడి ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుందండి. పొడి కూడా తిన్నట్టు అనిపించదు మనకు, అసలు నల్లేరు పొడిలాగా అనిపించదు. మీకు తెలియదు కాబట్టి మేము తింటున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. అయితే దీన్ని పొడి ఎలా చేయాలో చెప్తాను, ఓకేనండి? రండి.
స్టవ్ వెలిగించుకున్నాం మనం. ఒక గ్లాసు టీ గ్లాస్తో గ్లాసు ఆయిల్ పోసుకున్నాము. మనం ఏ అయితే ఉన్నాయి కదా ఈ నల్లేరు కాళ్ళు నీట్గా నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగాము. ఎంత తీసినా పీచు అనేది వస్తుందండి, అక్కడక్కడ కూడా పీచు ఉంది. ఇంకా తీసిన కాడికి చాలా తీసాను, పొడే కాబట్టి నో ప్రాబ్లం, పర్వాలేదు, ఏమవ్వదు. అయితే ఇప్పుడు మనం ఆయిల్ కాగింది, ఈ నల్లేరు కాళ్ళని అందరూ మనం వేసుకోవచ్చు. వేసుకొని మనం వీటిని జాగ్రత్తగా వేపుకుందాలి. మగ్గేంత వరకు వేపుకొని మనం పొడి ఎలా చేయాలనేది చూపిస్తాను మీకు. చాలా దురదండి చేతులు. నేను నాకు తెలియకోకుండా, నాకు తెలియదు అసలు దీని గురించి, నేను ఎప్పుడు తినలేదు కూడా. ఇది విన్నాను కానీ ఎక్కడ దొరుకుతుందో కూడా నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే ఇది ఇది దొరకడం బయటకు వెళ్ళినప్పుడు రేరుగా దొరకదు, దొరికిన దగ్గర ఇది వదలకుండా తెచ్చుకోవాలి. అయితే నేను చూశాను, సేమ్ నల్లేరు కాడలా ఉందేంటి, టీవీలో చూశాను కదా ఫోన్లోని అన్నట్టుగా దాన్ని చూస్తే నల్లేరు కాడే యూట్యూబ్లో కొట్టాను. ఇప్పుడు ఎమ్మట ఈ నల్లేరు కాడ నేను ఏం చేశానంటే చాలా ఎక్కువ ఇంత కట్ట తెచ్చాను. ఏంటి ఎవరికైనా ఇద్దాము అనేసి తీసుకొచ్చాను అనమాట. ఈ నల్లేరు కాళ్ళని పొడి చేద్దాం ఈరోజు, రేపు నల్లేరు కాళ్ళు పచ్చడి చేద్దారు, ఓకేనా? అయితే చిన్న మొక్క నోట్లో పెట్టుకున్నామండి మా అబ్బాయి నేను, చిన్న మొక్క ఇరిసి నోట్లో పెట్టుకున్నాం. మాకు తెలియదు అసలు దురద వస్తుంది. ఇంకో ఆ రోజంతా ఏమీ తినలేకపోయామండి. నాలుకంతా అంటే ఏదో గుచ్చుకున్నట్టు, ముళ్ళంతా గుచ్చుకుపోయినట్టుగా గొంతుకని నాలుక అంగిడ అంతా కూడా అండి పుండైపోయింది. ఇది దురద వస్తుందనే విషయం మాకు తెలియదు. అప్పుడు మా పక్కాలని అడిగితే వాళ్ళు చెప్పారన్నమాట, అయ్యో నాకన్నా చెప్పాలి కదమ్మా అనేసి. అన్నం కూడా తినలేకపోయానండి, అంత భయంకరమైన దురద. చాలా తొందరగా మగ్గిపోతాయండి ఇవి. నేతవి కొంచెం, ఇవి ఇందులో నేతవి ఎక్కువ ఉన్నాయి, దీంట్లో కూడా నేతవి ముదరవి ఉంటాయి. ఏదైనా పర్వాలేదు, మనకు కావాల్సింది నల్లేరు కాడ. మనం అలా చక్కగా వేపుకొని దీన్ని పొడి తయారు చేసుకోవచ్చు. ఈ పొడికి ఏమేం కావాలో చెప్తాను మీకు. కొంచెం స్లోగా కొంచెం సిమ్లో పెట్టి ఏగనిద్దారు, లోపలికల్లా ఏగుతుంది, ఓకేనా? ఇదిగోండి పొడి కదా, కొంచెం ఈ రకంగా వేపుకోవచ్చు. కొంచెం పచ్చి ఉంది కదా, మరి వేపితే తేడా వచ్చేస్తే చాలు. ఇప్పుడు ఆయిల్ అంతా తీసేసి మనం ఇది చల్లారిన తర్వాత పొడి ఎలా చేసుకోవాలో చేపిస్తాను.
ఇది వేపుకోవడం ఒకటే లేట్ అండి. ఆల్రెడీ మనం చింతపండు పొడి, తర్వాత ఇలాంటి పొళ్ళకి కావాల్సి వచ్చిన పొడి అన్నీ ఆడి నేను అట్టే పెట్టుకున్నానని చెప్పాను కదా మీకు. పొళ్ళు ఆల్రెడీ మన ఫుల్ వీడియో ఛానల్లో ఉంది చూడండి. పొళ్ళు ఎలా ఆడుకుంటే ఆ పొళ్ళు దేనికి ఉపయోగం చెప్పేసి చెప్పాను కదా. ఇప్పుడు ఆ పొడిని దీని ఉపయోగ దీనికి ఉపయోగిస్తాను అనమాట. ఓకేనా? చింతపండు పొడి, తర్వాత దీనికి సంబంధించిన పప్పుల పొడి కూడా ఇప్పుడు ఈ ఈ దీనికి ఈ నల్లేరు పొడికి ఉపయోగిస్తాను అనమాట. ఓకేనా? ఎంత సింపుల్గా అయిపోద్ది. ఆ పొళ్ళు రెండు మన ఇంట్లో ఉంటే ఈ ఏపుకోవడం ఒకటే మనకి టైం పడుతుంది. ఓకేనండి. ఇది బాగానే చల్లారనిద్దాం. ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లారనిచ్చి అప్పుడు మనం దీన్ని పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనా? చూడండి. అయితే నల్లేరు కాళ్ళు చల్లారిపోయినాయి చక్కగా మనం వేపేసుకున్నాం కాబట్టి ఇది బాగా చల్లారింది. అయితే మిక్సీ జార్లో వేసాం మనం. ఇప్పుడు మనం దీనికి ఏం వేయాలంటే, మనం చెప్పాను కదా పప్పుల పొడి ఆడాను కదండి మొన్న. ఈ పొడి దేనికి ఉపయోగం, దేనికి వాడతారని చెప్పాను కదా మీకు. ఇప్పుడు నల్లేరు పొడికి ఈ పొడిని వాడతారు. అయితే ఈ పొడి ఫుల్ వీడియో ఛానల్లో ఉంది చూడండి. ఇలాగ మీరు పొడి చేసుకోవటం వల్ల మీరు దేనికి దేనికి ఉపయోగం అన్నది మీకు అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఫుల్ వీడియో ఛానల్లో ఉంది చూడండి. ఇప్పుడు మనం నల్లేరు కాళ్ళు మిక్సీలో వేసాం కదా. ఇప్పుడు ఏమేస్తామంటే మనం, ఇది తెలుసు కదా, ఇది కూడా మన ఛానల్లో పెట్టిన చింతపండు పొడి చేశాను. ఓకే అండి. కొద్దిగా వేసుకుందాం, చూసి మళ్ళీ వేసుకోవచ్చు, ఎంతో పట్టదండి ఇది. చింతపండు పొడి ఇది తగినంత వేసుకున్నాం. నల్లేరు కాళ్ళు వేపినవి, చింతపండు పొడి, కొంచెం సాల్ట్ వేస్తాను ఆల్రెడీ దీనికి తగినంత. అయితే ఇది ఒక్కసారి మిక్సీలో ఆడతారు మనం. చూడండి, చింతపండు పొడి మనకి ఎలాంటి వాటికి ఉపయోగపడుతుంది అనేది చెప్పాను కదా నిన్న మీకు. ఇది కూడా ఫుల్ వీడియో ఛానల్లో ఉంది చూడండి. ఓకేనా? చింతపండు అండి ఇది. ఇలా సేవ్, ఇలా పని సేవ్ అవుతుంది మనకి. ఇలాగ మనకి అప్పటికప్పుడు ఎక్కడికైనా అర్జెంట్గా వెళ్ళాలంటే ఇలాంటివన్నీ ఉపయోగపడతాయి మనకి. అయితే దీన్ని ఒకసారి మిక్సీలో వేద్దారు. ఇదిగోండి మిక్సీ పట్టాము, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఏమేసాము, చింతపండు పౌడరు, తర్వాత కొంచెం సాల్ట్ వేసి నల్లేరు కాళ్ళు వేపిని వేసాం అనమాట. ఇప్పుడు మనం ఈ పొడి ఉంది కదా, కారం అన్నీ ఇందులోనే ఉంటాయండి. ఆల్రెడీ మిరియాలు, కారం, మెంతులు, ధనియాలు, మినపగుళ్ళు, శనగపప్పు, ఓకే, ఇవన్నీ కలిపి మనం ఏపి పౌడర్ చేస్తాం కదా, చట్నీలకి అది వాడతానని చెప్పాను కదా, ఈ పొళ్ళుకి కూడా మనం వాడుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ నల్లేరు పొడిని, నల్లేరు పొడిలో ఈ పొడి మనం ఒక రెండు పెద్ద గరిటెతో రెండు గరిటెలు వేసుకొని దీన్ని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పడతారు. ఫైనల్గా పొడి రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో, ఎంత కమ్మట వాసన వస్తుంది తెలుసండి నల్లేరు పొడిది.
మనం చింతపండు పొడి, తర్వాత పప్పుల పొడి చేసుకొని రెడీగా ఉండడం వల్ల ఎంత పని సేవ్ అయిందో తెలుసా మనకి. చూసారా, చక్కగా వేపేసుకున్నాం, మిక్సీ పట్టేసాం. ఎంత కమ్మట వాసన వస్తుందంటే అండి ఇది నల్లేరు పొడి. మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామనుకోండి, ఒక నెయ్యి చుక్క వేసుకొని చాలా బాగుంటుంది. ఓకేనా? చూసారా ఎంత బాగా వచ్చిందో నల్లేరు పొడి. చాలా కమ్మటి వాసన వస్తుందండి, సువాసన చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ వచ్చింది ఇది. ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు మనం, కొంచెం నెయ్యి చుక్క వేసుకొని. ఇగో చూసారా ఎంత బాగా వచ్చిందో పొడి, నల్లేరు పొడి. మీరు కూడా ట్రై చేయండి, చూడటం కాదు ట్రై చేయండి. చేసేవాళ్ళందరూ కూడా మనకంటే గొప్పవాళ్ళు ఏమీ కాదు, మనం కూడా ఒకసారి ట్రై చేయాలి. ట్రై చేస్తేనే మనకే వస్తాయి. ట్రై చేయకపోతే చూసి ఊరుకుంటే ఏమీ రావు. మన ఆరోగ్యం కోసమని ఇలాంటివి కొంచెం కొంచెం ట్రై చేసుకోవాలి. ఓకేనండి, తప్పకుండా ట్రై చేయండి ఇది. తర్వాత రేపు నేను ఛానల్లో నల్లేరు పచ్చడి, ఓకేనా, నల్లేరు పచ్చడి బెల్లం వేసి కానీ లేకపోతే బెల్లం లేకుండా కానీ రెండు రకాలుగాను కూడా పెడతాను. నల్లేరు పచ్చడి కూడా మీకు రేపు ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. నల్లేరు పొడి చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఇలా చేసుకొని తినండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకేనా, ఛానల్ ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి.